ఈ మధ్యకాలంలో వీరిద్దరూ కూడా వేగుళ్ళ జోగేశ్వరరావు కానీ వేగుళ్ళ leelakrishna గారిని మరి రెండు పార్టీలు కలయికలో తిరుగుతూ ఉన్నారు. వీళ్ళిద్దరూ కాంబినేషన్ ఏంటంటే ఒకే కుటుంబ కాంబినేషన్లో తిరుగుతూ ఉన్నారు. ఎప్పుడైతే మరి ఈ నియోజకవర్గానికి తోట త్రిమూర్తులు గారు వచ్చారో వీళ్ళు ఒక గుబులు తయారైంది. ఒక గుబులు తయారైంది. ఎందుకు తయారైందంటే ఏడు సార్లు నియో రామచంద్రపురంలో నిలబడి నాలుగు సార్లు నెగ్గినటువంటి తోట త్రిమూర్తులు గారు mandapeta నియోజకవర్గానికి వచ్చి ఇన్ఛార్జ్ అయిన తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు, మండల ఎన్నికలు, జిల్లా జడ్పీటీసీ ఎన్నిక జరిగింది, తర్వాత మున్సిపల్ ఎన్నికలు జరిగాయి. ఇవన్నిటికి కూడా తోట త్రిమూర్తులు గారు నాయకత్వం వహించారు, నెగ్గించారు. అత్యధికమైనటువంటి మెజారిటీతో నెగ్గినటువంటి ఈ పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి వీళ్ళంతా నెగ్గించడానికి ఒక బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి mlc తోట త్రిమూర్తులు గారు. వీరు తోట త్రిమూర్తులు గారు అంటే ఎంత భయం అంటే రేపు వచ్చే ఎన్నికల్లో మేము ఓడిపోతామనే భయంతోనే వాళ్ళు ఇటువంటి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. రేపు ప్రజాక్షేత్రంలో చూసుకుందాం. రేపు వచ్చే ఎన్నికల్లో తోట త్రిమూర్తులు గారి మరి ప్రపంచం ఏమిటో రేపు మేము చూపిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో తీసుకుని వెళ్ళి మేము చెప్తాం. దీన్ని అడ్డెట్టుకుని ఏదో మరి చట్టపరంగా ఉన్నటువంటివి, కోర్టు పరిధిలో ఉన్నటువంటివి అన్నీ కూడా మాట్లాడి అతన్ని ఏదో బ్యాట్ చేద్దామని చూస్తున్నారు. కానీ తోట త్రిమూర్తులు గారికి ప్రజాక్షేత్రంలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, దళితుల్లో ఉన్నటువంటి దళితుల్లో ఉన్నటువంటి అతనికి అపారమైనటువంటి ఫాలో ఫాలో చూస్తుంటే వీళ్ళందరికీ కూడా కళ్ళు కొడుతూ ఉన్నాయి. అందుకని మరి పూర్తిగా ఆయన కోసం తెలుసుకోవాలి, చట్టం కోసం తెలుసుకోవాలి, క్యాస్ట్ సర్టిఫికేట్లు ఎట్లా ఇష్యూ చేయమందో తెలుసుకోవాలి. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ని ఫార్మెట్లో మాత్రమే ఇమ్మంది. ఫార్మెట్లో ఇమ్మన్నటువంటిది ఆ వాళ్ళు ఇస్తారు. తోట త్రిమూర్తులు గారు ఎవరు ఇవ్వద్దని చెప్పడానికి తోట త్రిమూర్తులు గారు ఎందుకు చెప్తారు? అంత తెలివి తక్కువ వాళ్ళ అవతల వాళ్ళు ఫార్మేట్లో ఇస్తారు. అది కోర్టులో ఉంది, కోర్టులో పరిధిలో ఉన్నటువంటి వాటిని మన పబ్లిక్గా ఇలా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉండకూడదు. మీ మీద లేదా ప్రతి ప్రజానాయకుడికి మీద కోర్టు కేసులు ఉంటూ ఉంటాయి. మీ మీద లేదా సుమారుగా పదిహేను కేసులు మీ దగ్గర ఉన్నాయి. రాజకీయ నాయకుల మీద ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి. మీ మీద ఎస్సీ అట్రాసిటీస్ కేసు ఉంది. అన్ని రకాల కేసులు కూడా మీ దగ్గర ఫిఫ్టీన్ కేసెస్ ఉన్నాయి, పదిహేను కేసులు ఉన్నాయి. ఈ కేసుల్లో మీరు రుజువు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అలాగే తోట త్రిమూర్తులు గారు రుజువు చేసుకుంటారు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ వాళ్ళు ట్రై చేసుకుంటారు. దీనికోసం మనం ఉచిత సలహాలు ఇవ్వవలసినటువంటి ఆవశ్యకత లేదు. leelakrishna గారిని ఎప్పటికైనా తెలుసుకుని ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసం కానీ కోర్టులో పరి కోర్టు పరిధిలో ఉన్న వాటిలో కానీ మాట్లాడుకుని తరువాత ఇప్పుడు వాళ్ళకి బాధ ఏమొచ్చిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు గారు పబ్లిక్లోకి వచ్చేస్తున్నారు.
తర్వాత తర్వాత వదిలే.
ఇప్పుడు వరకు స్లమ్ ఏరియాలో ఉన్నారు. దళిత వాడల్లో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు, బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు ఎక్కడికి వస్తున్నాయి? పబ్లిక్లోకి వచ్చేస్తున్నాయి. ఈ వచ్చిన తర్వాత mandapeta నడిబొడ్డులో ఈ రెండు విగ్రహాలు పెట్టడం వాళ్ళకి ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి ఇన్ని సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళకి ఈ ఆలోచన రాలేదు. ఈ ఆలోచన పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళే పబ్లిక్గా తీసుకొచ్చి పెడుతున్నారు. ఈ టౌన్లో ఉన్నటువంటి మరి ఈ పెద్ద నాయకులు నడిబొడ్డులో ఎందుకు తీసుకురాలేదు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కానీ, బాబు జగజ్జీవనరావు గారి విగ్రహం కానీ, లేకపోతే పూజ్య బాపూజీ గాంధీ గారి విగ్రహం కూడా కనీసం పబ్లిక్లో తీసుకొచ్చి పెట్టాలన్నటువంటి ఆలోచన ఎప్పుడు రాలేదు. ఈ ఆలోచన గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు వచ్చిన తర్వాత వచ్చింది కాబట్టి వాళ్ళు అక్కసుతో మాట్లాడుతూ ఉన్నారు. మూడు వేల మందితో కాదు ముప్పై వేల మందితో మీరు మీటింగ్ పెట్టినా దానికి రెట్టింపు సమాధానం చెప్పడానికి మేమందరం ఉన్నామని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.